విష్ణు ఇద్దరు కూతుర్లున్నారు అన్న నిజం తెలుసుకున్న తర్వాత ఇద్దరు కూతుర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. దేవుడికి ఇన్ని రోజులకి నా మీద దయ కలిగిందా, కనికరం కలిగిందా, నా బిడ్డలు నా దగ్గరికి చేర్చారు అనుకుంటూ ఉంటే ఇంతలో వరలక్ష్మి వచ్చి వీళ్ళు నీ పిల్లలు కాదు నా పిల్లలు, నువ్వు ఒక కసాయి తండ్రివి, తల్లి నుంచి బిడ్డను వేరు చేశావు, నీ దగ్గర నా పిల్లలు పెరగడం నాకు ఇష్టం లేదని అంటూ ఉంటే వాళ్ళకి చూస్తూ ఉండు, తల్లిని మరిపించేసి నాన్న అనేలాగా ఎలా చేస్తానో చూడు అంటూ ఉంటే ఇక వరలక్ష్మి తల్లి నుంచి బిడ్డలను వేరు చేయడం మనుషులకు కాదు కదా దేవుడికి కూడా సాధ్యం కాదనేది చెప్తూ వెన్నెలకి నీ నోట్లోంచి నాన్న అన్న పదం వచ్చిందంటే ఊరుకోను అన్నట్టు బెదిరిస్తూ ఉంటుంది. అలాగే విష్ణు ఏమో వైష్ణవిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు, వెన్నెలేమో వెన్నెలని వరలక్ష్మి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ ఇద్దరు పిల్లలకేమో ఇద్దరు కలిసి ఉండాలని, తల్లిదండ్రులతో కలిసి ఉండాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. కానీ ఆ కోరుకున్నదైతే జరగలేదు. ఎవరికి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే పిల్లలు ఇద్దరు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఏడుస్తూ మేము రాము, మాకు ఇద్దరు కావాలి అని ఏడుస్తూ ఉంటారు. కానీ చాలా కర్కశంగా అయితే పిల్లలిద్దరిని విడగొట్టేస్తారు విష్ణు వరలక్ష్మి. మొత్తానికి పిల్లల్ని ఒకే దగ్గర ఉంచుకోవాలి అన్నట్టు విష్ణు అనుకుంటూ ఉంటాడు, వరలక్ష్మి అనుకుంటూ ఉంటాడు. ఇద్దరు కలిసి పిల్లల్ని చూసుకుందామని అయితే అనుకోరు. మరి పిల్లల విషయంలో విష్ణు వరలక్ష్మిల విషయంలో ఏం జరగబోతుందనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.